ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. చీటికి మాటికి కోపాన్ని తెచ్చేటువంటి కొన్ని పనుల్ని మీ అంతటా మీరే దూరంగా పెడతారు. కుటుంబ సభ్యులని తరచూ కలుస్తూ ఉంటారు మాసాంతం వరకు. విద్యార్థులు తోటి విద్యార్థులతో ఆహ్లాదముగా ఉంటారు. వారు లీడర్షిప్ని వహించటానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతిని కాపాడేటువంటి కొన్ని పనుల్ని ధనుస్సు రాశి వారు చేపడతారు. ధనుస్సు రాశి జాతకులు ఆరోగ్య విషయంలో మీరు కొంత జాగ్రత్తను వహించాలి. మాంసాహారాన్ని భుజించడము ద్వారా దీర్ఘకాలికమైనటువంటి రోగాలకి కారకులవుతారు. కాబట్టి శాకాహారులుగా మారటము చాలా మంచిది. శాకాహారాన్ని అందున తప్పనిసరిగా ఆదివారము లేకపోతే సోమవారం ఈ రెండు రోజుల్లో ఏకభుక్తము ఒక పూట భోజనం చేయటం మంచిది. శరీరానికి పస్తు అనేటువంటిది అప్పుడప్పుడు అవశ్యం. తద్వారా ఇంద్రియాలన్నీ కూడా చైతన్యమవుతూ ఉంటాయి. మీరు ఈ యొక్క మార్చి నెలలో అరటి పండుని పేదవాడికి దానంగా ఇచ్చినట్లయితే, బిచ్చగాళ్ళకి అరటి పండ్లని దానంగా ఇచ్చినట్లయితే ధనకటాక్షము మరింత వృద్ధి చెందుతుంది. న్యాయ పోరాటముల యందు విజయాన్ని పొందగలుగుతారు. అసంతృప్తికరమైనటువంటి జీవితం నుంచి బయటపడతారు. స్త్రీలు ముఖ్యంగా ఎవరికీ కూడా మధ్యవర్తిత్వాన్ని వహించవద్దు. మీరు దృఢంగా ఉండటం అవశ్యం. అలాగే స్త్రీలు ఎవరికీ కూడా కంగారుపాటుతో మాట ఇవ్వవద్దు. నేను అది చేసి పెడతా, ఇది చేసి పెడతా అని తోటి మహిళలు ఎవరికీ కూడా మాట ఇవ్వద్దు.
దైవ దర్శనం చాలా సత్ఫలితాలని ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకి సంక్రమించే విధంగా అనుగ్రహిస్తాయి. పురాతనమైనటువంటి దేవాలయాలను దర్శించటం ద్వారా ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు దీర్ఘాయుష్మంతులవుతారు. భూ సంబంధితమైనటువంటి వ్యవహారాలు ఆనుకూలిస్తాయి. ఈ యొక్క మాసములో విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విదేశీయస్తులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క నవగ్రహాలలో అతి ముఖ్యమైనటువంటి సూర్యుణ్ణి మరియు కుజుడిని ఆరాధన చేయటము, శనికి పంతొమ్మిది సార్లు పంతొమ్మిది నువ్వుల గింజలతో శని పాదాల దగ్గర నువ్వుల గింజలు పెట్టి పంతొమ్మిది శని భగవంతుణ్ణి స్మరణం చేయటం ద్వారా అపమృత్యు దోషాల నుంచి ధనుస్సు రాశి జాతకులు బయటపడతారు. పంతొమ్మిది నువ్వుల గింజలని జాగ్రత్తగా చేత్తో పట్టుకుని స్వామివారి శని భగవంతుడి పాదాల దగ్గర పెట్టి శని భగవంతుణ్ణి స్మరణ చేస్తే అపమృత్యు దోషాల నుంచి ధనుస్సు రాశి జాతకులు బయటపడతారు. అలాగే సూర్యుణ్ణి అలాగే అంగారకుణ్ణి ఆరాధన చేయటం ద్వారా ఆరోగ్యవంతులవుతారు. భూమి, ధనకటాక్షము, స్థిరత్వము, వివాహాది శుభకార్యాలు జరగాల్సినటువంటి వారికి సకాలములో అవన్నీ కూడా జరుగుతాయి. సూర్యారాధన ద్వారా దీర్ఘ పుష్టిత్వాన్ని పొందుతారు, ధన అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంగారకుడు కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి బుద్ధిని, పిల్లలకి అలాగే చక్కటి జీవితాన్ని ఆ యొక్క అంగారకుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అంగారకుడు, సూర్యుడు, అలాగే శని భగవంతుణ్ణి ధనుస్సు రాశి వారు తప్పనిసరిగా ఈ యొక్క మార్చి నెలలో ఆరాధన చేయటం అనేటువంటిది అవశ్యం. అందున శని భగవంతుడి ఆరాధన ఎంతో గొప్ప ఫలితాలని మనకి ప్రసాదిస్తుంది. తద్వారా అనేక విజయాలని పొందగలుగుతాం. ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క మార్చి నెలలో ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాల వివరాలు. ఓం నమః శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, ఇరవై నాలుగా పౌర్ణిమ ఇరవై ఐదా అని.
ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు, చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు ఇరవై నాలుగో తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా పాల్గొన పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము పాల్గొన మాసములో ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని ఇరవై ఐదో తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి పాల్గొన పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి. అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి, సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా తొమ్మిది రకాల రంగులు తొమ్మిది రకాల ముగ్గులను పెట్టి తొమ్మిది రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, పదిహేను రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.